ఉర్రకు, ఉర్రకు.
అలవాటు పడ్డ ఇటు గిజ్జి అయితే గిన్నె.
600, 500 కోతులు వచ్చి మొత్తం 3 ఎకరాల మక్క పెరటిని తుక్కు తుక్కు చేసినాయి. ఆ కొట్టబోతే మా మీదికి మర్రబడ్డాయి, ఆయన తిడిచిపెట్టి ఊరుకున్నాం. నష్టం మొత్తం ఆ 3 ఎకరాల తోట నష్టం అయిపోయింది, మొత్తం ఇరిచి పారేసినాయి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోండి.
పొద్దుగల 6కు వచ్చి ఉన్నాము. వచ్చి ఉండంగా కూడా నాలుగక్కలు తిరిగినా కానీ ఆగలేవు. ఆగక ఎంత గోస కోసుకున్నా కానీ, ఎంత గోస అయినా కానీ, తిరిగినా కానీ ఆగలేవు. నాలుగు అక్కలకి వెళ్ళి వచ్చినాక ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు, 3 ఎకరాల తోట తుక్కు చేసినాయి. కొట్టి కొట్టి 2-3 గంటల సేపు కొట్టి కొట్టి సాలించుకొని ఊకున్నాము. ఇక తిననని వెళ్ళిపోయినాము. ఇక పంట నష్టమైంది. కోతుల్ని ఏం చేస్తారో మీరు పట్టించుకొని కొంత మా పంటకు ఏమైనా సాయం చేస్తారా? మీ దయ ఎట్లనే చేయండి.
కమ్మరిపేట తాలూకా రెడ్డి తోట, ఒర్రెకాడ ఉన్న తోటని, 3 ఎకరాల తోట మొత్తం కోతులు, ఒక 600 కోతులు మొత్తం ఖరాబ్ చేసినాయి. ఒక పీసులు అన్నీ వీకేసినాయి. వడ్ల పొలం మొత్తం ఖరాబ్ చేసినాయి. నిన్న వాళ్ళు 15 రోజుల నుండి కాపలా కాసినా కానీ వాళ్ళని మొత్తం భయపంద్ర చేసి నిన్న ఒక 600 కోతులు నాలుగు తరపున నుంచి మొత్తం దాడులు చేసి మొత్తం నాశనం చేసిన తోటని అంతా, 3 ఎకరాల తోటని. మరి ప్రభుత్వం ఈ కోతుల విడుదల గురించి ఎలాంటి చర్య తీసుకున్నా, ఏ రకంగా చర్య తీసుకుంటుందో, మరి అది ఏ కొద్ది అంత నష్టపరాన్ని రైతు చాలా ఏడుతున్నారు, వాళ్ళు బాధతో ఉన్నారు. 3 ఎకరాల తోట మొత్తం నాశనం చేసిన కోతులు నాలుగు పక్కల నుంచి దాడులు చేసినాయి. గవర్నమెంట్ ఎలాంటి అయినా కొద్దిగా సాయం చేయండి. వీళ్ళు మన అధికారులు, ఈ రైతు దీనికి సంబంధించిన ఏదైతే అధికారులు ఉంటారో వాళ్ళు వచ్చి వెంటనే పరామర్శించండి. మీరు వచ్చి చూడండి. మీరు వచ్చి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఈ భూమి ఏంటిది, ఈ కథ ఏంది, ఎంత పంట నష్టం జరిగిందని మీరే అంచనేస్తారు. మేము చెప్పుడు కూడా కాదు, కానీ మీరు వచ్చి చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. అయ్యా, గవర్నమెంట్ ఎక్కడున్నా మీరు వచ్చి మా చూసి కొంచెం మీరు న్యాయం చేయాలని, నష్టపరిహారం మీరు ఏదైనా ఎంతో కొంత ఇప్పియండి అని చెప్తున్నాం. కోతుల బెడద టూ మచ్ బాగా ఉన్నది. ఈ కోతులు ఏం చేస్తాయి? అన్ని గ్రామాలలో, మా గ్రామమే కాకుండా, కమ్మరిపేట గ్రామమే కాకుండా పక్క భీమారం ఉన్నది, పక్కన వెంకరాపేట ఉన్నది, చాలా గ్రామాలలో కోతుల బెడదలు ఎక్కువ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ మరి ఏ రకంగా చర్య తీసుకుంటలేదా? మరి గవర్నమెంట్ ఏ రకంగా ఒక చర్య తీసుకోవాలి? ఎవరైనా ఏత్తే కూడా దాన్ని ఇదవుతుర్రు. ఆ గవర్నమెంటే దాన్ని మూలం లెంకి దాన్ని ఏం చేద్దామని పట్టుకపోయి ఎక్కడైనా పెద్ద ఫారెస్ట్ ఇడిచిపెట్టే ప్రయత్నం లెంకాలని దయచేసి నేను గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నా.
గ్రామం కమ్మర్పేట, మండలం భీమారం, రైతు తాలూకా రెడ్డి రాజు వాళ్ళ మొక్కజొన్నను మనం ఇలా కోతుల బెడద వచ్చిందని చెప్పి 3 ఎకరాలు చూడడానికి వచ్చినాము. ఇక్కడ చూస్తే పరిస్థితి, 3 ఎకరాల తోటని ఒక 500 కోతులు ఇట్లా నాశనం చేయడం జరిగింది. ఇది ఈ ఊళ్ళో కాకుండా ప్రతి ఊళ్ళో ఉన్న సమస్య, మన నియోజకవర్గం సమస్య. ఖచ్చితంగా దీన్ని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మా స్థానిక నాయకుల దగ్గర కూడా తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా నివారించగలమని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం కంపల్సరీ. దీన్ని వ్యవసాయ డిపార్ట్మెంట్కి కూడా మేము కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకు ఏదైనా సాయం చేయాలని మేము వాళ్ళ అధికారుల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఈరోజు రైతు పడ్డ 6 నెలల శ్రమ అంతా వృధా అయిపోయింది. రైతు కన్నీటి పర్యంతం అయిపోతున్నాడు. రైతుకు ఏ దిక్కు లేక ఇప్పుడు ఈ కంకులన్నీ, ఒక 3 ఎకరాల కంకులన్నీ ఇలా చూడలేక తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పేదల నాయకుడు కాబట్టి ఖచ్చితంగా దీన్ని దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఊర్లో ఉన్న సమస్య ఈ కోతుల బెడద, గ్రామాల్లో కుక్కల బెడద, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మేము తీసుకెళ్ళి రైతులకు న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్తున్నాం.